ఈరోజు మనం అద్వైతాచార్య అపీరెన్స్ డే కదా, ఈరోజు ఆవిర్భావ దినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆయన దగ్గర నుంచే ఈ యొక్క సంకీర్తన ఉద్యమం అన్నటువంటిది ప్రారంభమైందన్నమాట. అద్వైతాచార్య సదాశివుని యొక్క అవతారము, మహావిష్ణువు యొక్క అవతారం అన్నమాట. ఆయన బెంగాల్లో అవతరించినప్పుడు ఈ కలి యొక్క ప్రభావం పరాకాష్ఠకి చేరుతూ ఉందన్నమాట. డబ్బు ఎక్కువ ఉంటే వాళ్ళకి సంతానం లేకపోతే కుక్కలకు పెళ్ళిళ్ళు చేయడము, తర్వాత విందు భోజనాలు పెట్టడం పిచ్చి పిచ్చిగా ఉంది. అవన్నీ చూసిన తర్వాత అద్వైతాచార్య ఆయన ఒకటే ప్రార్థన చేశారు. ఏమని అంటే, ఇటువంటి కలియుగంలో ఆయన ఎవరు? సదాశివుని యొక్క అవతారం, మహావిష్ణువు యొక్క అంశ. అటువంటి ఆయన ప్రార్థన చేశారు. ఏమని అంటే, సాక్షాత్తు ఆ కృష్ణుడే వచ్చి ఆయన కరుణను, ఆయన యొక్క మాధుర్యాన్ని ఈ జనాలకి చూపించకపోతే మనలాంటి వారి వల్ల ఈ వ్యక్తుల యొక్క హృదయాలను కరిగించేటువంటి శక్తి లేదు అని చెప్పి చెప్పి ప్రతినిత్యం శాలిగ్రామ శిలలకు ఆయన పూజ చేసి ఆ భగవంతుడిని వేడుకోవడం జరిగిందన్నమాట. ఆయన వేడుకోవడం వల్ల ఆ సాక్షాత్తు కృష్ణుడు గోలోక బృందావనంలో ఆయన సంకల్పం చేసి కృష్ణ చైతన్య మహాప్రభువుగా ఆయన అవతరించి ఈ సంకీర్తన ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు అద్వైతాచార్య ప్రార్థించకపోతే ఆ సంకీర్తన ఉద్యమం అన్నటువంటిది చైతన్య మహాప్రభు ఆయన వచ్చి ప్రారంభించకపోతే దాన్ని ఆయన యొక్క సేనాధ్యక్షుడు చైతన్య మహాప్రభు అవతరించిన తర్వాత ఆయన ఒకటి ఆయన భవిష్యవాణి చెప్పారు. ఏంటది అంటే, నేను ఈ సంకీర్తన ఉద్యమాన్ని జస్ట్ ప్రారంభిస్తున్నాను, కానీ భవిష్యత్తులో నా సేనాధ్యక్షుడు ఒకరు వస్తారు, ఆయన ఈ యొక్క సంకీర్తన ఉద్యమాన్ని విశ్వవ్యాప్తం చేస్తారు అని చెప్పి చైతన్య మహాప్రభు భవిష్యవాణి చెప్పారు. ఆ సేనాధ్యక్షుడే అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. సో వారు రావడం, ఇదంతా కూడా ఏంటి అంటే ఒక చైన్ అనమాట. ఒకరు ప్రార్థించడం, ఒకరు దాన్ని అనుగ్రహించడం, ఇంకొకరు వస్తారని చెప్పి చెప్పడము. అంటే ముఖ్యంగా ఏంటి అంటే భగవంతుడు ఎప్పుడు కూడా తన యొక్క ఆయన అనుకుంటే ఏమన్నా చేసేయచ్చు, కానీ తన భక్తులకు అవకాశం ఇస్తాడు అనమాట. తన భక్తులకు అవకాశం ఇస్తాడు. ప్రభుపాదుల వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడు, ఈ సృష్టి అంతా కూడా భగవంతుడిదే అని చెప్పి మీరు అంటారు, మళ్ళా సేవకి కైంకర్యానికి ఏమన్నా ఇవ్వాలా అని చెప్పి చెప్తారు, ఇదేంటి ప్రభుపాదని? అప్పుడు ప్రభుపాదులు వారు చెప్తారు, ఏమయ్యా ఇంట్లో ప్రతి వస్తువు తండ్రిదేనయ్యా, కానీ ఆయన కుమారుడు అప్పుడప్పుడే పుట్టి లేచి తప్పటడుగులు వేస్తూ ఉన్నాడు. వాడు తింటూ తింటూ ఏదో బిస్కెట్ లేకపోతే ఏదో ఒకటి ప్రేమగా తెచ్చి నాన్న నోట్లో పెడతాడు. ఆ నాన్న ఆనందానికి అవధులుండవయ్యా. అప్పుడు వంద మందికి చెప్పుకుంటాడు ఏమని అంటే, చూసావా చూసావా వాడికి నా మీద ఎంత ప్రేమో, వాడు నాకు ఆ బిస్కెట్ తినిపించాడు. ఆ బిస్కెట్ ఎవరిది? తండ్రిదే. అదే రకంగా ఈ సృష్టిలో సర్వం ఆ తండ్రి కృష్ణుడిదే. కానీ ఎప్పుడైతే మనం ఆయన బిడ్డలుగా ఆయన సేవలో కైంకర్యానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు ఆ తండ్రి దేవదేవుడు చాలా సంతృప్తి చెందుతాడు అని చెప్పి ప్రభుపాదులు వారు చెప్తారు. సో అందువల్ల ఆయన ఏమైనా చేసుకోగలరు, ఆయన చేసుకోలేదు ఏం లేదనమాట. అర్జునుడితో చెప్పాడు, జయ రాధా మాధవ జయ కుంజ బిహారీ. జయ గోపీ జన వల్లభ జయ గిరివరధారి జయ గిరివరధారి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Ram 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 Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Govinda జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ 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 కేశవ రూప నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ జయ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ జయ భద్రాచల జయ భద్రాచల భద్రాచల జయ కళావర జయ జయ ప్రభుపాద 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 ప్రభుపాద. సమస్త విఘ్నాశ నరసింహ భగవాన్ की, లక్ష్మీనారాయణ భగవాన్ की, రాజ్ ప్రహ్లాద్ మహారాజ్ की, గురు శ్రీల ప్రభుపాద की, హరి ప్రేమానంద్. Thank you so much అందరు భక్తులందరికీ. సో కిందకి వెళ్ళండి, చరణామృతం తీసుకోండి, చక్కగా మహాప్రసాదం ఆరగించి భగవంతుడికి thanks చెప్పండి, ప్రభువారికి thanks చెప్పండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jaya Jagannatha, Jaya Jagannatha, Baladeva Jaya Subhadramayi. Jaya Sudarshana, Jaya Sudarshana, Sudarshana Jaya Sudarshana. Jaya Lakshmi Narasimha, Jaya Lakshmi Narasimha, Lakshmi Narasimha, Jaya Lakshmi Narasimha. Jaya Gauranitai, Jaya Gauranitai, Gauranitai, Jaya Gauranitai. Jaya Gauranitai, Jaya Gauranitai, Gauranitai, Jaya Gauranitai. Jaya Jaya Prabhupada, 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 Prabhupada. Jaya Gaura Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jagadguru Srila Prabhupada ki, Kaliyuga Harinama Sankirtana Yajna ki.